Hi to all అండి, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగథాట్స్, కరెంట్ ఎనర్జీస్ మీ పైన ఏ విధంగా ఉన్నాయి చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. వీటిని స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి టెన్ కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. One two three four five six seven eight nine ten. Bottom of the deck వచ్చేసి జడ్జిమెంట్ కార్డ్ వచ్చిందండి. అంటే మీ వ్యక్తి చాలా సఫర్ అవుతున్నాడు అని అర్థం, హండ్రెడ్ పర్సెంట్. చూద్దాం, ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తున్నాను. తను బాధతోటి క్యారీ అవుతున్నాడు జీవితంలో ముందుకైతే బాధతోటి, పెయిన్ తోటి అయితే ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అంటే ఆ బంధంలో తను ఏరి కోరి సెలెక్ట్ చేసుకున్న బంధంలో తనకైతే అంత హ్యాపీనెస్ అయితే లేదు. లేకపోవడం వల్ల ఈ పర్సన్ చాలా సఫర్ అయితే అవుతున్నారు. మీ నుంచి ఎందుకు దూరం అయిపోయానా, మీకు ఎందుకు బ్రేకప్ చెప్పానా, మీకు ఎలాంటి అంటే తను వెళ్ళిపోతున్నానన్న సంగతి కూడా మీకు అర్థం కాని విధంగా కోల్డ్ బిహేవియర్ అనేది మీ వ్యక్తి చేసుకుంటూ వెళ్ళడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ గుర్తుకొస్తుంది. క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే ఇప్పుడు తను ఏమంటూ ఉన్నారంటే మిమ్మల్ని మర్చిపోవడానికి లేదా థర్డ్ పార్టీ వారు ఇచ్చే పెయిన్కి తనకి కొన్ని అడిక్షన్స్ అనేటివి ఉన్నాయి అని కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే, నాకు థర్డ్ పార్టీని వదలడం కూడా అంత ఈజీ కావడం లేదు అంటున్నారు. మీ లైఫ్లోనైనా థర్డ్ పా అది కిడ్స్ అయితే ఉండొచ్చు, లేదా థర్డ్ పార్టీ లైఫ్లో అయితే కిడ్స్ అయితే ఉండొచ్చు. తను మీకు దూరం అయిన తర్వాత థర్డ్ పార్టీని పూర్తిగా మ్యారేజ్ చేసుకోవడమా, లేదా మీతోటి బంధాన్ని అంటే హోల్డ్లో పెట్టేసి థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళడమా, ఏదో అయితే జరిగిందండి సంథింగ్. మొత్తంగానైతే మీ లైఫ్లో పిల్లలు అయితే చూపిస్తూ ఉన్నారు. నేను ఎవరికి కూడా ఏ న్యాయం చేయలేకపోతూ ఉన్నాను, నా యొక్క సంతోషం అనేది నేను చూజ్ చేసుకున్నాను, నేను చాలా తప్పు చేశాను అనే విధంగా ఈ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. నా వల్ల చాలామంది హర్ట్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా సాటిస్ఫైడ్ కాదు, ఎందుకంటే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి వాళ్ళకి కూడా మీ వ్యక్తి న్యాయం అనేది అయితే చేయలేదు. ఇలా తన స్వార్థం అనేది చూసుకొని అందరి జీవితాలతోటి నేను ఆడుకున్నాను అనే ఒక ఆలోచనతోటి ఈ వ్యక్తి ఏంటంటే వ్యసనాల పాలు కావడం అయితే జరిగింది. ఇప్పుడు తన లైఫ్లో ఉన్న లేడీ చాలా డామినేటింగ్గా తను ఎలా గైడ్ చేస్తుందో తను ఆ వ్యక్తి అలాగే వెళ్ళాలి. ఇక్కడ చూస్తేనేమో అడిక్షన్స్కు అలవాటు పడిపోయి డ్రగ్స్, ఆల్కహాలు ఇలా తీసుకుంటూ ఉన్నారు. ఈ ఇక్కడేమో బాధతోటి, ఇక్కడేమో లేడీ తను ఎలా చెప్తే అలా వినడం, తనకి ప్రతిరోజు అంటే ఎలా అంటే ఏడ్చుకుంటూ పడుకుంటున్నారు, ఏడ్చుకుంటూ తెల్లారిందా అప్పుడే మళ్ళీ పనులోకి వెళ్ళాలా అనే విధంగా కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. చాలా బర్డెన్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. ఈవిడ యొక్క ప్రెషర్ కూడా మీ పర్సన్కి ఎక్కువగా అవుతుంది. ఈవిడ మదర్ అయి ఉండొచ్చు, లేదా తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు అండి. ఎవరైనా కూడా ఈ లేడీ అయితే చాలా పెయిన్ అయితే ఇస్తుంది. నైట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ వ్యక్తి మీ లైఫ్లోకి సాధ్యమైనంత త్వరగా అయితే రావాలనుకుంటూ ఉన్నారు. అంటే అక్కడ తనకి నాట్ ఇంట్రెస్టెడ్గా ఉందండి. దానివల్ల కూడా మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. అందుకు డిఫరెంట్ డిఫరెంట్ వేస్ అనేటివి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కానీ తనకి త కరెక్ట్ వే అనేది దొరకడం లేదు. దానివల్ల కూడా ఈ పర్సన్ డ్రాప్ అయిపోయి తన లైఫ్లో తనైతే ఉంటున్నారు. అంటే మీ దగ్గరికి రావాలన్న కోరికను కూడా, పాజిటివ్ ఆలోచనను కూడా తను సప్రెస్ చేసుకొని సైలెంట్గా ఊరుకుంటున్నారు. మనీ మేకింగ్లో చాలా ఫోకస్డ్గా అయితే ఉన్నారు. అంటే డబ్బు సంపాదన అంటే ఈ ఇవన్నీ బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్న డైలీ వర్క్ అయితే చేయక తప్పదు కదా. దాంట్లో మనీ అయితే సంపాదనలో చాలా అయితే సంపాదిస్తూ ఉన్నారు. అంటే దేనికి కూడా తన లైఫ్లో లోటు అనేది లేదు. బట్ తను ఎమోషనల్గా అయితే లాస్ అవుతున్నానని అయితే చెప్తూ ఉన్నారు. మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకున్నప్పుడు తనకి బాధగా అనిపిస్తుంది అని కూడా ఈ వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు.
తన జీవితంలో ఇప్పుడు అట్ ప్రజెంట్ సిచ్యువేషన్ తాను కూడా అలసిపోయాను, అంటే తను అంత హ్యాపీగా అయితే ఏం లేను అనే విధంగా కూడా ఈ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఏం చేస్తే సిచ్యువేషన్స్ అన్నీ మళ్ళీ పాత రోజుల్లాగా ఉంటాయి అనేలాంటి ఆలోచనలు కూడా ఉన్నాయి. ఈ వ్యక్తికి ఇప్పుడు మీతోటి ఒక కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనేలాంటి ఆలోచనలు కూడా ఉన్నాయండి. కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ. ఇప్పుడు తను ఏమనుకుంటున్నారంటే మీరే వచ్చేసి తనకి అపాలజీ చెప్పేసి మీరు తనతోటి కలిసి ఉంటే బాగుండేది అని తను అనుకుంటూ ఉన్నారు. మీరు తనని చేజ్ చేసినప్పుడు, తనని పట్టించుకున్నప్పుడు, తనని అపాలజీ అడిగినప్పుడు తను ఎలా చేశారంటే ఎవరెస్ట్ శిఖరం అనేది ఎక్కి కూర్చున్నారండి. మీరు ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు బంధం నిలబడడానికి మీరు ప్రతిసారి తగ్గారు. చివరగా మీరేం చేశారంటే ఇన్నిసార్లు నేను తగ్గడం అవసరమా ఏంటి, నన్ను తీసేసి డస్ట్బిన్లో పడేస్తున్నారు, అసలు నాకు ఈ రిలేషన్ ఇంత బర్డెన్ రిస్క్ రిస్క్ మీ పర్సన్ తోటి మీకు హ్యాపీ లైఫ్ ఉండదు. Each and every day, each and every moment, మళ్ళీ ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ప్రతిరోజు మీకు పెయిన్ ఇస్తారు ఏదో ఒక రకంగా. మానసిక క్షోభ, వ్యధ అనేదే ఉంటుంది తప్ప ఎప్పుడు కూడా హ్యాపీనెస్ అనేది ఉండదు. మీ ఫీలింగ్స్తో తనకు సంబంధం లేదు. మిమ్మల్ని ఒక వస్తువుతోటి పోలుస్తూ ఉంటారు. చాలా పెయిన్ అయితే ఇస్తారండి. అలాంటి రిలేషన్ని మీరు మీరు కావాలని అంటే మీరు దేనికోసమైనా కొన్ని కట్టుబాట్లకు అంటే ఫ్యామిలీ కోసమా, లేదంటే మీ లైఫ్లో ఉన్న కిడ్స్ కోసమా, మీరు తనతో కట్టుబడి ఉండడానికి కూడా మీరు ప్రయత్నాలు అయితే చాలా చేశారు. తను ఎంత పెయిన్ ఇచ్చినా మీరు భరించడం అనేది జరిగింది. బట్ తను మిమ్మల్ని అయినా కూడా తన థర్డ్ పార్టీ తోటి ఉన్న బెటర్ లైఫ్ కోసం మిమ్మల్ని సాక్రిఫైస్ చేయడం వల్ల మీరు ఇక మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీ పర్సన్ని పట్టించుకోవడం కానీ, తన లైఫ్లో ఏం జరుగుతుందని కానీ మీరు వాటి అన్నిటినీ కూడా let go చేసేసారు. మీ లైఫ్లో మీరు మిమ్మల్ని సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, ప్రేమించుకుంటూ హ్యాపీగా మీ లైఫ్లో మీరు మీరు ఉంటున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి ఏం కోరుకుంటున్నారంటే గతంలో నేను అలా చేసి ఉండకుండా ఉంటే బాగుండేది, నా పర్సన్ని యాక్సెప్ట్ చేసి ఉంటే బాగుండేది, ఇప్పుడు వచ్చి మళ్ళీ నాకు ఒకసారి అపాలజీ చెప్పి తానే క్షమాపణ చెప్పి నా లైఫ్లో ఉంటే బాగుండేది కదా అనే విధంగా ఆ ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ యొక్క అవసరం కూడా ఇప్పుడు ఆ పర్సన్కి ఏర్పడింది అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారండి. హండ్రెడ్ పర్సెంట్ ఆ వ్యక్తి మీతోటైతే రీయూనియన్ అనేది కోరుకుంటున్నారు. అంటే మిమ్మల్ని వద్దు అని అనుకోవడం లేదు. అంటే తనకి ఇప్పుడు ఆల్రెడీ తను వేరే థర్డ్ పార్టీ తోటి ఉన్నా, ఫ్యామిలీతో ఉన్నా, లేదా ఫ్రెండ్స్తో ఉన్నా, రొమాంటిక్ థర్డ్ పార్టీతో ఉన్నా, ఎక్కడ ఉన్నా మీ పర్సన్కి మీకు కొన్ని నెలలైనా కొన్ని సంవత్సరాలైనా విడిపోయి ఇప్పుడు తను మాత్రం మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీతోటేనే మిగతా రిమైనింగ్ లైఫ్ లైఫ్ అంతా మీతోటే లీడ్ చేయాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. గతంలో మీకు ఇచ్చిన పెయిన్ అనేది మళ్ళీ ఇవ్వద్దు, మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి అనేలాంటి ఇంటెన్షన్స్ కూడా తనకైతే ఉన్నాయి. పెయిన్ అనేది ఇచ్చానని ఆ పర్సన్ ఒప్పుకుంటూ ఉన్నారు. అంటే మనీ పరంగా చూపిస్తున్నదండి. అంటే మేబీ మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్ మీ పర్సన్ కంటే లో అయి ఉంటుంది. అందువల్లనే తను బెటర్ లైఫ్ అనేది ఉంటుందని తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని తనతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేస్తూ మిమ్మల్ని చీటికి మాటికి టార్చర్ పెయిన్ అనేది పెడుతూ తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆ సిచ్యువేషన్లో మీరు మీ మీ యొక్క వ్యక్తితో ఫైట్ చేయలేక, ఆర్గ్యూ చేయలేక, ఒకవేళ చేసినా మీరు నెగ్గలేక తన నుంచి తప్పుకొని మీ లైఫ్లో మీరైతే ఉన్నారు. కొందరేమో బలవంతంగా కూడా అసలు మీరు ఉండొద్దు అనే విధంగా ఆ వ్యక్తులు చేయడం అయితే జరిగింది. ఇలా టూ సినారియోస్ అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఆ వ్యక్తి జగిల్ చేస్తున్నారు. ఏం చేయాలి, ఏం చేస్తే సిచ్యువేషన్స్ అన్నీ మళ్ళీ తన వైపుకు వస్తాయి అంటే ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని తన లైఫ్లోకి రావాలి అనే విధంగా ఈ పర్సన్ మేనిఫెస్ట్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అంటే అంటే మమ్మల్ని వద్దనుకున్నారు, మాకు ఇంత పెయిన్ ఇచ్చారు, మమ్మల్ని అవమానించారు, మాతోటి ఉంటే బెటర్ లైఫ్ అనేది ఉండదు అని అనుకున్నారు అని అంటే ఎందుకు మేమంటే ఇప్పుడు మీ యొక్క వాల్యూ అనేది అక్కడ తెలవడం, మీ యొక్క పాత్ర అనేది ఉందని అనిపించడం ఆ వ్యక్తికి, ఇలా తాను తప్పు చేసి మీ పైన నిందలు వేశాను, ఇలా ప్రతి ఒక్క సిచ్యువేషన్ని తనైతే ఒప్పుకోవడం అయితే జరుగుతుంది. ఆ ట్రూత్ను కూడా ఒప్పుకుంటూ ఉన్నాడు. What is the truth అంటే ఏది నిజం అనేది కూడా ఆ పర్సన్ అయితే ఒప్పుకుంటూ ఉన్నారనమాట. ఇప్పుడు తన లైఫ్లో కూడా అన్ని లాస్ట్ అనేది కావడం అనేది జరిగింది. అవి రిలేషన్షిప్ అయినా తన చుట్టూ ఉన్న వ్యక్తుల్ని కూడా మీ పర్సన్ అయితే రెండు విషయాల మధ్యలో జగులు చేస్తూ ఉన్నారు. మీ అంతటా మీరుగా తన లైఫ్లోకి వస్తే బాగుంటుంది, మీరే అపాలజీ అడిగితే బాగుంటుందని కూడా వారైతే అనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశి వాళ్ళండి. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కనబడుతున్నారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. కర్కాటక, వృచ్చిక, మీనరాశి వాళ్ళు కూడా ఉండడం అయితే జరుగుతుంది. ఈ రాశుల వాళ్ళు ఎక్కువగా కనబడుతూ ఉన్నారు. చాలా సఫర్ అయితే అవుతున్నారు. మీ పర్సన్ పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. ఆ పెయిన్ తోటే ముందుకైతే వెళ్తూ ఉన్నారు. మనీ లాస్ కూడా కొంత కావడం అయితే జరిగింది. వారి యొక్క నేమ్లోని మొదటి లెటరు వచ్చేసి మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter N letter, K letter, V letter, T letter, C letter, R letter, B letter, X letter, U letter, H letter, E letter, W letter, Y letter, G letter, P letter, F letter, L letter ఇవి రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి వన్ అండి, fourteen, eight, thirty one, seventeen, twelve, nineteen, Thirty three zero thirty అండి. Nine twenty two one three thirteen ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఈ ఎనర్జీస్ థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.